ఈరోజు వీడియోలో అమృతం లాంటి సగ్గుబియ్యం సేమియా పాయసాన్ని చూపిస్తాను. అకేషన్ లేదా పండగ ఏదైనా నోరు తీపి చేయాలంటే మనం ఇంట్లో కామన్గా ట్రెడిషనల్ సేమియా సగ్గు పాయసం చేస్తుంటాము. ఇలా గనక చేశారంటే మళ్ళీ మళ్ళీ ఇలాగే చేస్తారు. చాలా చాలా బాగుంటుంది. ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక గిన్నెలో ఒక కప్పు సగ్గుబియ్యం వేసుకోవాలి. వీటిని శుభ్రంగా కడిగి ఒక పది నిమిషాలు నానబెట్టుకోవాలి. వాటిని పక్కన పెట్టేసుకొని ఒక గిన్నెలో చిక్కటి పాలు హాఫ్ లీటర్ పోసుకోవాలి. ఇవి ఇలా కలుపుకుంటూ మరిగించుకోవాలి. ఇలా కలపడం వల్ల పాలు కింద అడుగంటకుండా ఉంటాయి. ఇలా పాలు మరిగిన తర్వాత ఇందులో నానబెట్టుకున్న సగ్గుబియ్యం వేసుకోవాలి. నానబెట్టుకోవడం వల్ల సగ్గుబియ్యము తొందరగా ఉడుకుతాయి. హాఫ్ కప్ సేమియా వేసుకోవాలి. ఏ సేమియా అయినా పర్వాలేదు. ఉండలు కట్టకుండా బాగా కలుపుకోవాలి. మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా అంతా కలుపుకున్న తర్వాత ఇందులో కొద్దిగా కలర్ వేసుకోవాలి. మనం పెళ్ళిలో వే చూస్తుంటాము, అలాంటి కలర్ కావాలంటే ఇలా కలర్ వేసుకోవాలి. జస్ట్ ఆప్షన్ మాత్రమే, మీకు నచ్చకపోతే స్కిప్ చేసుకోవచ్చు. ఇలా ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత ఇందులో మిల్క్ మేడ్ వేసుకోవాలి. మిల్క్ మేడ్ లేదు అనుకుంటే పంచదార వేసుకోవచ్చు. మిల్క్ మేడ్ వేసుకోవడం వల్ల చిక్కపడవు సేమియా పాయసము. తినే తీపిని బట్టి పంచదార అయినా వేసుకోవచ్చు, ఇది లేదు అనుకుంటే. మరొకసారి ఇదంతా బాగా కలుపుకొని రెండు నిమిషాలు స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లార్చుకోవాలి. ఇలా చల్లారిన తర్వాత వేయించుకున్న నేతిలో జీడిపప్పులు వేసుకోవాలి. ఎప్పుడైనా కానీ sweet చల్లారిన తర్వాత తింటే ఆ టేస్ట్, ఆ టెక్స్చర్ చాలా చాలా బాగుంటుంది. ఇలా గనక చేశారంటే మళ్ళీ మళ్ళీ ఇలాగే ఎన్నిసార్లైనా చేసుకుంటారు. కమ్మనైన పాయసం రెడీ అయిపోయింది. చాలా బాగుంటుంది. సింపుల్ వేలో పిల్లలకి పెద్దవాళ్ళకి అందరికీ నచ్చుతుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి.